శుక్లాంబరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్వ విఘ్నోపశాంత సర్వమంగళ మాంగళ్యే శివి సర్వార్థ సాధకే శరణ్యే త్రైంబకే దేవి నారాయణే నమోస్తు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పార్వతి ద్వారా కన్యారాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతు గురి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహువు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం అతి అతిథైర్యం సాహసం పదవీ వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం అన్యదేశాభిమానం భరాత్కారం భ్రష్టత్వం దొంగబుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవి ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహుకుంటాయి గంగాస్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహు ఇప్పుడు కుంభరాశిలో ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు అన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపంస్క లక్షణాలు సన్యాసి లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సత్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహు అయితే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది మరి పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది ఒకసారి ఎంత టైమైందో చూడము సింహరాశి వారు ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహుకేతువులు మారుతున్నారు కనుక రాహు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు కుంభరాశిలోనికి ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు కేతువు సింహరాశిలోనికి ప్రవేశించి ఒకటిన్నర సంవత్సరం కాలం సింహరాశిలోని తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తాడు ఇటువంటి పరిస్థితుల్లో సింహరాశి వారికి ఈ రాహుకేతువుల యొక్క మార్పు వారి యొక్క సంచారం ఎటువంటి ఫలితాలను అందిస్తుంది ప్రధానంగా భావంలో రాహు సంచారం కొనసాగుతుంది కుంభరాశిలో సింహరాశి వారికి జన్మరాశిలో అనగా సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతుంది దీన్నే ప్రబల దోషం అని చెప్తాను జన్మరాశిలో కేతువు సప్తమంలో రాహువు ఈ రెండు గ్రహాలు కూడా ఈ రెండు స్థానాల్లో పూర్తిగా వ్యతిరేక ఫలితాలని అందిస్తాయి దురాశతో కొన్ని కార్యక్రమాలు చేసేటువంటి పరిస్థితులు ఈ రాహు ఏర్పాటు చేస్తారు కొంతమంది వ్యక్తులు పరిచయం వారు చెప్పిన మాటలు వినడం వారు చెప్పినట్లుగా నూతన వ్యాపారాలను రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు చేయడం రాంగ్ థాట్స్ రావడం అనుకోకుండా కొన్ని కార్యక్రమాలు మంచి జరుగుతుందనేటువంటి అత్యాశతో అతిధైర్యంతో సాహసాలు చేసి తద్వారా నిరాశపడ్డం విఫలం కావడం పెట్టిన ధనాన్ని పోగొట్టుకోవడం అమూల్యమైనటువంటి సమయాన్ని పోగొట్టుకోవడం ఈ రకంగా నిరాశతో ఆర్థికపరమైనటువంటి బాధల్ని అనుభవించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది చాలా వరకు మీరు ధైర్యంగా కానీ ఇష్టంతో కానీ చేసే కార్యక్రమాలంతా కూడా ప్రతికూ ప్రతికూల ఫలితాన్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది వ్యాపార భాగస్వాములు కానీ జీవిత భాగస్వాములు కానీ వారికి ఆశలను వారి అంచనాలని నెరవేర్చడానికి మీరు పడేటువంటి తపన ఈ సింహరాశి వారు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో అది ఒక రకమైనటువంటి వర్ణాతీతమైనటువంటి బాధగా వర్ణించవచ్చు ఎంత కష్టపడినా వారిని సంతోషింపజేయలేక వారి కోరికలను నెరవేర్చలేక మీరు చిదిగిలబడ్డం రుణవాదాలు అనుభవించడం అవమానాలు పడ్డం నిరాశతో కుంగిపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది సమాజంలో కొంతమంది వ్యక్తులు మీరు చేసేటువంటి ధైర్యానికి సాహసానికి అసూయ ద్వేషాలతో మాట్లాడడం మీరు విఫలమై ఇబ్బందులు పడినప్పుడు నిర్దాక్షిణ్యంగా మిమ్మల్ని జాలి చూపులతో బాధ పెట్టే సందర్భాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి ఈ సంవత్సరం ఈ సింహరాశి వారికి చాలా విషయాలు నిరాశని కలిగిస్తాయి ముఖ్యంగా కుటుంబంలో కానీ జీవిత భాగస్వామి విషయంలో కానీ రాజకీయాల్లో కానీ వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ సమాజం దృష్టిలో కానీ మీరు పది మంది వేళ్ళు మిమ్మల్ని చూపెడుతూ ఉంటాయి అన్ని వైపుల నుంచి మీకు వ్యతిరేకత ఏర్పడుతుంది అవమానాలు కనిపిస్తున్నాయి గతంలో మీరు చేసినటువంటి కొన్ని దుందుడుకు పనులు కానీ సాహసోపేతమైనటువంటి పనులు కానీ అతి మంచి పనులు కానీ ఇప్పుడు ఏవి కూడా జనాలకు గుర్తురావు ఏ ఒక్క తప్పిదాన్నో పట్టుకొని ఆ ఎత్తి ఎత్తిచూపి మనకు తగిన శాస్త్రి జరిగిందని ఆనందపడేటువంటి వారు అనుకూల శత్రువులు స్నేహితులు బంధువులు సమయం దొరికింది కదా అని చూటుపోటి మాటలతో ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తాయి మరి ఇటువంటి సమయంలోనే సింహరాశు వారు మనస్సును స్థిరపరచుకుని మనోధైర్యంతో సంకల్ప బలంతో దైవారాధన చేసుకుంటూ ఈ విపత్కర పరిస్థితిని ఈ రాహుకేతు దోషాన్ని ఈ ప్రబల కాలదోషం నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయాలి అందుకు చక్కటి పరిహారం శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి ఆ పవిత్ర వాయులింగేశ్వర క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వరిని జ్ఞానప్రసుున్న అమ్మవారిని దర్శించుకుని నమస్కరించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకుని రండి అంతటి అవకాశం లేని వారు అంతటి శక్తి సామర్థ్యాలు లేని వారు నిత్యం దుర్గాదేవిని ఆరాధించి అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించి శ్రీదేవి కర్గమాల స్తోత్రం చదువుకోండి అలాగే నిత్యం స్వగృహంలోనే గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఒక చిన్న గణపతి విగ్రహానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి గరికమాలను సమర్పించండి కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి ఈ రకంగా సింహరాశి వారు చేయడం వల్ల తప్పనిసరిగా ఈ ప్రబల దోష తీవ్రతను తగ్గించుకోగలుగుతారు ఉపశమనం పొందగలుగుతారు మీరు తిరిగి నిలబడి సమాజంలో తలెత్తుకుని తిరగలుగుతారు ఆనందంగా జీవించగలుగుతారు ఈ చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ సింహరాశి వారు ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖ్యనుభవం నమస్కారం